హాస్పిటల్లో ప్రసరించిన తల్లి బిడ్డలను సురక్షితంగా వారి గమ్యస్థానాలకు చేర్పిస్తున్న ఆంధ్రప్రదేశ్ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహన డ్రైవర్ల సమస్యలు ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం ఆంధ్రప్రదేశ్ తల్లి బిడ్డ express driver and employees union CITU ఆధ్వర్యంలో కృష్ణదేవరాయ సర్కిల్ ధర్నా చౌక్ నందు ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. అంతకుముందు దీక్ష శిబిరం నుంచి డ్రైవర్లందరూ ర్యాలీగా జిల్లా కలెక్టరేట్ చేరుకుని కొద్దిసేపు ఆందోళన కార్యక్రమం చేపట్టి కర్నూలు డిఆర్ఓకి సమస్యలతో కూడిన వినతి పత్రం ఇచ్చారు. అనంతరం ధర్నా శిబిరానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆ యూనియన్ అధ్యక్షులు రంగస్వామి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐటియు జిల్లా అధ్యక్షులు PS Radhakrishna, CITU new city కార్యదర్శి CH Saibaba, all India road transport workers federation CITU జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్లు నిరాహార దీక్షకు కూర్చున్న వారికి పూలమాలలు వేసి దీక్షను ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహన డ్రైవర్లుగా తల్లి బిడ్డలను సురక్షితంగా వారి గమ్యస్థానానికి చేరుస్తూ తమ విధులు నిర్వహిస్తున్న డ్రైవర్ల పట్ల ఈ ప్రభుత్వము మొండిగా వ్యవహరిస్తుందని, చాలీ చాలని వేతనాలతో వారి కుటుంబాలను పోషించుకుంటూ ఉన్నారని, అలాంటి డ్రైవర్లకు కనీస వేతనం 18,000 రూపాయలు అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం అమలు కావడం లేదని వారన్నారు. కార్యక్రమంలో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ యూనియన్ సిఐటియు అనుబంధ జిల్లా కార్యదర్శి నరేష్, ఉపాధ్యక్షులు పవన్ కుమార్, కిరణ్, సురేష్, చిరంజీవి, కోశాధికారి నరేంద్ర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దుర్మార్గమైన చర్య. అందుకోసమే ఖచ్చితంగా 18,500 మనము కార్మిక సంఘాలుగా కనీస వేతనం 26,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. మనం కనీస వేతనాన్ని 26,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. అంటే అంతర్జాతీయ కార్మిక సంస్థలంతా కలిసి ఒక కుటుంబము జీవనం సాగించాలంటే భార్య, భర్త, తల్లిదండ్రి, ఇద్దరు పిల్లలు, 6 మంది కుటుంబం ఉండే ఒక కుటుంబం పోషణ జరగాలంటే రోజుకి 900 రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే 900 రూపాయలు ఏడ ఖర్చు అవుతుంది సార్ అనుకోవచ్చు మనం. మనము అంటే వైద్యానికి సంబంధించిన ఖర్చులు కానీ, లేకపోతే పిల్లలు చదువుకోవడానికి విద్యా ఖర్చులు కానీ, లేకపోతే మన శుభకార్యాల ఖర్చులు కానీ, ఇవన్నీ కలిసి రోజు కుటుంబ పోషణ కాకుండా ఇవన్నీ ఖర్చులు కలిపి ఒక కుటుంబము 900 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి ఆ రోజు కార్మిక సంస్థలు కొన్ని నిర్ధారించాయి. అట్లా మనం 26,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. మనం 26,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. మీరు 18,500 డిమాండ్ చేస్తున్నారు. అంటే కార్మిక సంస్థలు చెప్పిన దానికంటే దాదాపు 7,500 రూపాయలు తక్కువ అడుగుతున్నారు. తక్కువ అడిగినా కూడా ప్రభుత్వానికి వాల్యూ లేదంటే ప్రభుత్వాలు ఎందుకోసం ఉన్నట్టు మనం ఒకసారి ఆలోచించాలి. కాబట్టి దాంతోపాటు మనకి సెలవులు, మీ డిమాండ్లో సెలవులు కూడా లేదు. మనకి వీక్లీ ఆఫ్లు లేవు, పండుగ సెలవులు లేవు, ఏం లేవు. పండుగ సెలవులు లేకుండా వీక్లీ ఆఫ్లు లేకుండా ఏం లేకుండా నువ్వు రోజుకు 300 రూపాయలు కూడా కూలి పడకపోతే మరి ఎందుకోసం మన కుటుంబాలు ఎట్లా జరగాలి? మనమంతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎవరు ఆదాని కుటుంబం నుంచో, ముఖేష్ అంబానీ కుటుంబం నుంచో, జీసీ వెంకటేశ్వర కుటుంబం నుంచి వచ్చేవాళ్ళు కాదు. మనమంతా కూడా కడుపు చేతిలో పట్టుకొని వచ్చేవాళ్ళు. మనమంతా కూడా ఉపాధి కోసం.
అన్న, నా పేరు రంగస్వామి, కర్నూలు జిల్లా తల్లిబిడ్డ జిల్లా అధ్యక్షుడిని. మాకు 9 ఏళ్ళ నుంచి జీతాలు సరిగా ఇవ్వడం లేదు. ప్లస్ జీతం చాలా తక్కువ. మేము ఈరోజు సమ్మె చేయడానికి కారణం ఏమంటే మాకు జీతాలు పెంచాలని, 7,800 నుంచి 18,500 జీతం పెంచాలని, ప్లస్ మాకు అదేవిధంగా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. పిఎఫ్ కూడా మా దాంట్లోనే వాళ్ళు కట్ చేస్తున్నారు, జీతంలోనే కట్ చేస్తున్నారు. వాళ్ళు పిఎఫ్ కూడా వేయాలి. అదే పని దినాలు కూడా యాజమాన్యం భరాయించాలి. ప్లస్ మాకు జీతాలు సక్రమంగా వేయాలి. 4 నెలల నుంచి మాకు జీతాలు ఇవ్వడం లేదు. నా పేరు రంగస్వామి.
బ్రీఫే ఉండేదాడా. సరే, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మరి ఈరోజు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అని చెప్పేసి దాదాపు జిల్లా వ్యాప్తంగా 48 మంది డ్రైవర్లు అట్లాగే ఎంప్లాయీస్ దీనిలో పనిచేస్తున్నారు. అయితే వాళ్ళకి కనీస వేతనాలు కానీ, అట్లాగే పని భద్రత కానీ, అట్లాగే సెలవులు కానీ ఇవన్నీ ఏమి వర్తించకుండా కేవలం వెట్టి చాకిరితో ఈరోజు వాళ్ళు పనిచేస్తున్నారు. అయితే పనిచేసిన దానికి నెల నెల వాళ్ళకి జీతాలు కూడా సరిగా ఇవ్వని పరిస్థితి ఈరోజు ప్రభుత్వం ఉంది. మరి కాంట్రాక్ట్ కానీ అట్లా ప్రభుత్వం కానీ స్పందించి వీళ్ళకి వెంటనే నెల నెల జీతాలు ఇవ్వాలని చెప్పేసి కనీస వేతనం దాదాపు 18,000 రూపాయలు ఇస్తే కానీ ఈరోజు కుటుంబాలు జరిగే పరిస్థితి లేదు. అయితే వీళ్ళకి కేవలం 7,800 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అది ఏ మూలకు సరిపోతుందని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. కాబట్టి 18,500 రూపాయలు కనీస వేతనం వాళ్ళందరి డ్రైవర్లకు అందరికీ ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ పోరాటానికి సిఐటియు సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఈ కోరికలన్నీ నెరవేర్చేదాకా మా ఆందోళన కాలం కొనసాగుతుందని, అట్లాగే ఈరోజు ఒకరోజు నిరాహార చేస్తున్నారు వాళ్ళు. మరి వాళ్ళు దానికి కూడా సంపూర్ణ మద్దతు సిఐటియుగా తెలియజేస్తున్నాం. కాబట్టి రానున్న కాలంలో వాళ్ళు చేసే పోరాటాలకు సిఐటియుగా సంపూర్ణ మద్దతు తెలియ.